ఈ వీడియో వచ్చేసి ఇందాకనే ప్రోమో వచ్చింది. ప్రోమో గురించి మాట్లాడుకుంటూ అలానే ఓటింగ్ని టచ్ చేస్తూ అలానే కెప్టెన్ ఎవరు అవుతారు అని చెప్పేసి హింట్ ఇస్తాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి. సో ప్రోమో గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ప్రోమోలో మీరు చూసినట్టు రెబల్స్ చేంజ్ అయిపోతారు. ఎందుకంటే ఆ రెబల్స్ని మార్చేస్తాడు, వాళ్ళు దొరికిపోతారు. సో దొరికిపోయిన తర్వాత న్యూ రెబల్ రీతు అవుతుంది. రెబల్కి ఒక న్యూ రీతు రెబల్కి ఒక టాస్క్ ఇస్తాడు. ఏంటి, ఒకరిని రెచ్చగొట్టి కోపం తెప్పించి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసి గొడవ పెట్టుకోవాలి. సో అలా గొడవ పెట్టుకున్న వాళ్ళతో లైక్ ఇది అని చెప్పేసి. బట్ రీతు ఎంత తెలివిగా బాగా ప్లాన్ చేసుకొని ఇమాన్యుయల్తోనే గొడవ పడదామని ఎందుకు అనుకుంటుంది అంటే లైక్ వాళ్ళు డిమోన్ పవర్ని తీసేస్తారు. డిమోన్ పవర్ని తీసేసినందుకు ఆ ఎమోషన్ ఏదైతే మొన్న తినిపిస్తా ఉంటే దివ్య వచ్చి ఆర్గ్యుమెంట్ చేసింది, మీరిద్దరు మాట్లాడకూడదు, కలవకూడదు, లైక్ అది ఇది అని చెప్పేసి. సో అందుకోసం ఇట్లా డిమోన్ పవర్ని తీసేశారు కదా, దీని మీద మీ టీమే కదా తీసేసింది అని చెప్పేసి గొడవ పడ్డానికి అట్లా రైవల్రీ పెట్టుకుంటుంది. అది సక్సెస్ అవుతుంది కూడా. సక్సెస్ అయ్యి తన టాస్క్ కంప్లీట్ చేస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది అంటే మనకి అప్డేట్స్ వచ్చిన అప్డేట్స్ వచ్చిన ప్రకారంగా సుమన్ అన్న దివ్య శెట్టి ఇద్దరు రిమూవ్ అయిపోతారు టాస్క్ నుంచి. అది మళ్ళీ ఒక ట్విస్ట్ ఉంది. రీతు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటుంది, కంటెండర్ అవుతుంది. భరణి గారు ఆ టీంలోంచి అప్పటి నుంచి ఉంటారు కాబట్టి కంటెండర్ అవుతారు. అండ్ ఇమాన్యుయల్ అండ్ తనుజ వాళ్ళ టీం నుంచి కెప్టెన్ అవుతారు. అండ్ రాము గౌరవ్ని పక్కకు దొబ్బేస్తారు, ఎందుకంటే ఆల్రెడీ కెప్టెన్ అయిపోయారు. ఓకే, టాస్క్లో కూడా ఛాన్స్ ఇచ్చారు, ఆడారు అని చెప్పేసి. సో ఓవరాల్గా మిగిలింది రీతు, భరణి అన్న, తనుజ, ఇమాన్యుయల్, వీళ్ళు నలుగురు మిగులుతారు. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. ఏంటి అంటే మళ్ళీ ఇద్దరిని యాడ్ చేస్తాడు బిగ్ బాస్. ప్రతి టీం నుంచి ఇద్దరు కంటెండర్ లాగా ఉండేలాగా చూసుకోండి అని చెప్పేసి, మీరు సీక్రెట్ టాస్క్లు రెండు కంప్లీట్ చేసినందుకు మీకు కెప్టెన్సీ కంటెండర్ చేస్తా ఉన్నా అని చెప్పేసి దివ్యాని సుమనాన్ని మళ్ళీ యాడ్ చేస్తాడు. సో అట్లా మొత్తానికి సిక్స్ మెంబర్స్ కంటెండర్స్ అవుతారు. దాని తర్వాత ఒక టాస్క్ జరుగుతుంది, ఆ టాస్క్ ఏందని చెప్తాను. సో ఇప్పుడు ఓటింగ్ బేస్ మాట్లాడుకుంటే నిన్న కళ్యాణ్ ఫస్ట్లో ఉన్న కళ్యాణ్ సడన్గా చేంజ్ అయిపోయింది, సెకండ్కి పడిపోయాడు. ఎందుకంటే టాస్క్ లేదు, కనపడట్లే. సో తనుజ కొంచెం టాస్క్లలో కనపడతా ఉంది, అది కొంచెం గ్రాఫ్ పెరిగి తనుజ మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. సెకండ్ కళ్యాణ్ ఉన్నాడు. థర్డ్ కూడా ప్లేస్ చేంజ్ అయింది. మొన్నటి వరకు సంజన గారు థర్డ్ ప్లేస్లో ఉండే, కాదు ఇప్పుడు సంజన గారు ఫోర్త్ ప్లేస్ పడిపోయారు. థర్డ్ ప్లేస్కి సుమనన్న వెళ్ళాడు. సుమనన్న టాస్క్లు బాగా ఆడాడు, సీక్రెట్ టాస్క్లు కంప్లీట్ చేశాడు, కొంచెం ఆ ఎక్స్ప్రెషన్ కామెడీ అది ఇది పండించాడు. అండ్ సంజన గారు కూడా ఫోర్త్ ప్లేస్కి ఏమాత్రం తగ్గట్లేదు. I mean third ప్లేస్కి ఫోర్త్ ప్లేస్కి just one percent vote difference మాత్రమే, దానికి ఎటువంటి యోధ లేదు. మళ్ళీ సంజన గారు పైకి వెళ్ళొచ్చు, ఎందుకంటే నిన్న ఎపిసోడ్లో సంజన గారి కొంచెం కంటెంట్ వచ్చింది కాబట్టి సో పెరగొచ్చు మళ్ళీ. సో థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్కి ప్రమాదం ఏం లేదు, వాళ్ళిద్దరు యాస్టీజ్ అక్కడ ఉన్నారు. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి భరణి గారు. ఈ రోజు వచ్చే ఎపిసోడ్లో భరణి గారు టాస్క్ ఉంటుంది, భరణి గారు ఆడే పార్టిసిపేషన్ ఉంటుంది కాబట్టి సో భరణి గారికి ఓట్ బ్యాంక్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. At the same time Sai Srinivas and Ramu రథోడ్కి ఇంకా గేమ్స్ ఏమి కనపడరు, వాళ్ళు ఆడరు. అసలు నాకు ఇంకా వాళ్ళు ఓట్ బ్యాంక్ పెరుగుతుందా లేదా అనేది కూడా నమ్మకం లేదు. ఏమైనా మ్యాజిక్ జరిగి టూ డేస్లో ఏమన్నా ఏమో మంత్రాలు అవి ఇవి జరిగితే వాళ్ళిద్దరు, లేకపోతే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పక్కా ఒకరు ఎలిమినేట్ అవుతారు. వాళ్ళిద్దరిలోనే ఇంకా డిసైడ్ అవ్వండి డేంజర్లో ఉన్నది వాళ్ళిద్దరే. మోస్ట్ అంటే మోస్ట్ అండర్ డేంజర్లో ఉన్నది వాళ్ళిద్దరే. మొత్తానికి అది ఓటింగ్ అనాలిసిస్. అండ్ దీంట్లో కెప్టెన్ ఎవరు అవుతారంటే ఈసారి లేడీ కెప్టెన్ అవుతారని నేను అనుకుంటా ఉన్నా. అది రీతు కానీ తనుజ కానీ వీళ్ళిద్దరిలో ఒకరు అవుతారు. ఎవరు అవుతారు అనుకున్నా కింద కామెంట్ చేయండి. అండ్ అసలు ఈసారి టాస్క్లు ఎంత బాగా నడుస్తా ఉన్నాయి, ఎంత బాగుందా అనేది కూడా కింద కామెంట్ చేయండి. అసలు ఈ టాస్క్లు కాకుండా వేరే సీజన్లో ఏ సీజన్లో అన్నా మంచి టాస్క్లు ఉంటే ఆ టాస్క్ అంటే బాగుండు ఇప్పుడు పెట్టి ఉంటే, ఆ టాస్క్ అంటే బాగుండు ఇప్పుడు జరిపి ఉంటే అని చెప్పేసి ఏమైనా టాస్క్లు ఉన్నాయా, ఆ టాస్క్ ఏంటో కింద కామెంట్ చేయండి. సో ఇది video promo and analysis and voting analysis and మనకి కెప్టెన్ ఎవరు అవబోతారు అనేది హింట్. సో ఓవరాల్గా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కెప్టెన్ ఎవరు అనేది ఫస్ట్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, దానికోసం వెయిట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you ఇంతవరకు చూసినందుకు, thank you so much.